ఏమైందండి? ఏం వెతుకుతున్నారు? ఏమైంది?
కార్ కీసే.
ఓహోహో, కార్ కీస్ నా దగ్గర ఉన్నాయి.
కార్ కీస్ నీ దగ్గర ఎందుకు వచ్చింది?
ఆ, మీరు కారు చాలా ఫాస్ట్ నడుపుతున్నారండి. మీ పద్ధతి నాకేం నచ్చలేదు. అందుకే ఈ రోజు నుంచి కారు నేనే డ్రైవ్ చేస్తాను.
నీకేమైనా పిచ్చా? అసలు నీకు కారు డ్రైవింగే రాదు కదే, కారు ఎలా నడుపుతావు నువ్వు?
ఆ, అలా అనకండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో కారు డ్రైవ్ ఎలా చేయాలో ఇప్పుడే నేర్చుకున్నా నేను. పదండి.
నీకు నమస్కారం, నీ కారు డ్రైవింగ్కో నమస్కారం. నన్ను వదిలేవే ప్లీజ్, నువ్వు పో.
తను తిన్నగా నడపడు. పోనీ నేను నడుపుతారా మగడా అంటే నన్ను కూడా నడపనీయడు. ఏమిటో ఈ మొగుడు.